జియో ఫైనాన్షియల్ సర్వీసెస్, సీఈఓ కుశాల్ రాయ్ నాయకత్వంలో, తన అనుబంధ సంస్థ జియో ఫైనాన్స్ లిమిటెడ్ ద్వారా పూర్తిగా డిజిటల్ లోన్ అగైనెస్ట్ సెక్యూరిటీస్ (LAS ఉత్పత్తిని ప్రారంభించింది. వాటాలు మరియు మ్యూచువల్ ఫండ్లపై రు. ఒకటి కోటి వరకు రుణాలు పొందవచ్చు. వడ్డీ రేట్లు తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం నుండి మొదలై, రుణ కాలపరిమితి మూడు సంవత్సరాల వరకు ఉంటుంది. జియోఫైనాన్స్ యాప్ ద్వారా పూర్తిగా డిజిటల్ దరఖాస్తు మరియు చెల్లింపు ప్రక్రియ కేవలం పది నిమిషాల్లో ఆమోదాలను అందిస్తుంది. ఈ L A S ఆఫర్ జియో ఫైనాన్షియల్ సర్వీసెస్ యొక్క భారతీయ వినియోగదారుల కోసం ఆర్థిక సేవలను డిజిటలైజ్ చేయడం మరియు సరళీకృతం చేయడం అనే విస్తృత వ్యూహంలో భాగం. జియోఫైనాన్స్ యాప్ పొదుపు ఖాతాలు, UPI చెల్లింపులు, బీమా పరిష్కారాలు మరియు పెట్టుబడి ట్రాకింగ్ వంటి వివిధ ఆర్థిక ఉత్పత్తులకు కేంద్రంగా పనిచేస్తుంది. RBI వద్ద నమోదైన కోర్ ఇన్వెస్ట్మెంట్ కంపెనీ అయిన జియో ఫైనాన్షియల్ సర్వీసెస్, జియో పేమెంట్ సొల్యూషన్స్ మరియు జియో పేమెంట్స్ బ్యాంక్ వంటి వివిధ సంస్థలను కలిగి ఉంది. ఇటీవల బ్లాక్రాక్తో జాయింట్ వెంచర్ ద్వారా తన ఆర్థిక సేవల పోర్ట్ఫోలియోను విస్తృతం చేసింది.